అన్న ఏం పేరు?
రవీందర్ రెడ్డి తాలా.
రవీందర్ రెడ్డి. ఏ ఊరు?
ఇదే రంగాపూర్, కొత్త రంగాపూర్, బొమ్మల రామారం మండల్.
రంగాపూర్. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అయితే రెండు లక్షలు రుణమాఫీ చేస్తాని ఎన్నికలప్పుడు హామీ ఇచ్చింది.
అవును,
నిన్న లక్ష రూపాయలు చేశారు. మీకు అయిందా రుణమాఫీ?
ఐదు లక్షల అరవై వేలు ఉంది మాకు. నెక్స్ట్ విడతలు అవుతుంది.
లక్ష విడుదల అవుతుంది. ఎట్లా ఫీల్ అవుతారు ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిన ప్రకారం అయితే రెండు లక్షల వరకు రుణం
ఇప్పుడు లక్ష వరకు అయింది. కాంగ్రెస్ వస్తే రైతులు బాగుపడతారు. కాంగ్రెస్ ఉంటే రైతులందరికీ మేలు జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఇట్లా రైతు భరోసా గురించి కూడా వాళ్ళు కసరత్తు చేస్తారు, ఇంకా రాలేదు. ఎప్పుడు వస్తాయి అనుకుంటారు రైతు భరోసా?
రైతు భరోసా కూడా మాకు వచ్చింది ఇంత ముందుకు, ఇప్పుడు కూడా లాస్ట్ టైం వచ్చింది.
గతంలో ఈ సీజన్ సంబంధించి రాలేదు ఇంకా.
ఇంక ఈ సీజన్ సంబంధించి ఇంకా రాలే.
అంటే మార్గదర్శకాలు రూపొందిస్తారు. గతంలో అయితే రైతు బంధు అందరికి ఇచ్చిర్రు, చాలా డబ్బు వేస్ట్ చేసిర్రు అని చెప్పి చాలా ఆరోపణలు వచ్చినాయి.
మినిమం పది ఎకరాల వరకు ఇవ్వాలి, అందరికీ ఇవ్వకూడదు. అది
అది ఇన్కమ్ ట్యాక్స్ వేస్టులకు, సినీ యాక్టర్లకు, పారిశ్రామికవేత్తలకు
వాళ్ళకి జాబ్స్ ఉన్న వాళ్ళకి అవసరం లేదు, IT కట్టేటోళ్ళకి అవసరం లేదు. మామూలుగా రైతు పది ఎకరాల వరకు రైతు చేసుకుంటే వాళ్ళు, కౌలుకి చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి ఇస్తే సరిపోతుంది.
ఎట్లా ఫీల్ అవుతుర్రు? గవర్నమెంట్ ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షలు చేయడం అంటే మామూలు విషయం కాదు. ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి గవర్నమెంట్కు. ఇచ్చిన మాట ప్రకారం చేస్తారు.
అవునవును, రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకుంటూ చేసిండు.
ఎట్లా ఫీల్ అవుతారు కాంగ్రెస్?
దానికి మాకు రైతులందరికీ సంతోషంగా ఉంది.
ఇంట్లో రైతులకు ఇంక సంబంధించి ఏం సమస్యలు ఉన్నాయి? రైతాంగానికి ఏం కావాలి మాకు?
రైతులకి ఏమి యూరియాలు కొంచెం రేటు చూసి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఎరువులను తగ్గి ఎరువు రేటు తగ్గింపాలి.
ఎరువులను తగ్గి తగ్గింపాలి కొంచెం. అది
ఎట్లుంది వాతావరణం? ఎట్లుంది? వర్షాలు ఎట్లున్నాయి?
వర్షాలు మనకు వాటర్ ఉన్నాయి, మంచిగానే ఉంది వాటర్ ఇప్పుడు మంచిగానే ఉంది మనకి.
ఓవరాల్గా ఎట్లుంది ఇది? రైతు ప్రభుత్వమా ఏ ప్రభుత్వం అనుకుంటున్నారు?
రైతు ప్రభుత్వమే, కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం.
అంకుల్ ఏం పేరు?
నరేందర్ రెడ్డి.
నరేందర్ రెడ్డి. ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాలుగు ఎకరాలు తీసుకోలే ఇంకా, తీసుకోలే.
క్రాప్ లోన్ తీసుకున్నావా? తీసుకోలేదా? ఎందుకు మరి మాఫీ చేస్తారని తెలియదా?
అది తెలుసు కానీ మా పిల్లోడు యూఎస్ పోతే మళ్ళీ ప్రాబ్లం అయిద్దని తీసుకోలే.
అచ్చా, బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చిర్రు. అచ్చా అచ్చా. ఎట్లా ఎన్ని ఎకరా? నాలుగు ఎకరాలు నాటే ఎత్తున్నావా?
వేస్తున్నా.
మరి నీళ్ళు ఉన్నాయా? బోరా బాయా?
బోర్లు రెండు బోర్లు ఉన్నాయి బావి.
రెండు బోర్లు బాయ్. ఓకేనా? వర్షం కొట్టకపోయినా నడుస్తా, వర్షం కొట్టాలనా?
వర్షం కొట్టాలి, వర్షం కొట్టకుంటే ఎట్లా నడుస్తుంది? ఇబ్బంది కదా, వర్షాలు పడాలి.
అదే అంటున్నా. ఇప్పుడు దున్నుతున్నావా? ఎప్పుడు వేస్తావు నాటు?
అయిపోయింది ఇక, అదంతా వేసుకొచ్చినాం.
ఇది
నాకు కింది మడి ఈ మడే ఉంది ఇక.
కొంచెం నీళ్ళు లేక సమయం దున్నుతున్నావా? మొత్తం దున్నుతలే.
పారుతుంది ఇక, అది అన్ని ఇంకిపోతున్నాయి అని ఇక దున్నుకొస్తున్నా.
రైతు భరోసా వస్తుందా?
వస్తుంది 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 వస్తుంది.
రైతు భరోసా అయితే వస్తుంది. ఎట్లుంది గవర్నమెంట్? ఎట్లుంది?
ఇప్పటికైతే మంచిగానే ఉంది ఇక. ఏమైంది గవర్నమెంట్
రుణమాఫీ చేస్తుర్రు, రైతు భరోసా ఇస్తా అంటారు.
ఇస్తురుగా,
అంతా ఓకే కదా?
అంతా ఓకే.
ఏమేస్తున్నావు? వరి ఏమేస్తున్నావు?
వరి హైబ్రిడ్ రకం
హైబ్రిడా? అంటే సన్నమా దొడ్లా?
దొడ్డి
దొడ్డేనా? సన్నపు తిండికి వేసుకోలే
సన్నయి పోయిన పోయిన పంటకు వేసుకున్నాము, సరిపోతాయి.
వేసుకున్నావు. సన్నపట్లకు ఐదు వందలు ఎక్కువ ఇస్తా అంటారు మరి.
ఇస్తే అది పంట దిగుబడి తక్కువ వస్తుంది,
అట్లా రోగాలు ఎక్కువ వస్తాయి, పంట దిగుబడి తక్కువ వస్తాయి.
దానికి రోగం ఎక్కువ, దొడియే బెటర్.
ఇది దొడ్డు వాటిలే బెటర్. కానీ వర్షాలు అయితే కొంచెం కొడితే బాగుంటుంది అంట.
వర్షాలు బాగా కొట్టాలి ఇక, లేకపోతే అందరి అన్నట్లు ఇంకా చాలా.
ఇక్కడ ఎట్లుంది మరి కైకిలు ఎట్లుంది నాటే పోతే?
కైకిలా కైకిలి ఫోర్ హండ్రెడ్
ఫోర్ హండ్రెడ్ గుత్తకిస్తే ఎకరం.
గుత్తకి ఇస్తే ఐదు వేలు.
ఫైనల్గా ఒకటి చెప్పు, రేవంత్ రెడ్డి ఎట్లా రాజశేఖర రెడ్డి లెక్క వేస్తున్నా రైతు ప్రభుత్వం అంటారా ఇది?
ఇక చేస్తుండగా రాజశేఖర రెడ్డి లెక్కనే
రుణమాఫీ చేస్తుందా?
చేస్తుండ, అన్నీ చేస్తుండగా, ఇంకేం వేరే వేరే.
వర్షాలు కొంచెం బాగా కొట్టాలి.
వర్షాలు మంచిగా పడితే అయిపోతుంది, సరిపోతుంది.
రైతులకు ఓకేనా? ఇంకేం కావాలి రైతులకి? ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
రైతులకు మొత్తం కలిపినట్లు పెట్టినా నిమ్మలంగానే ఉంటారు, ఏం బెటర్ లేదు అంటారు. రైతులకు ఏమైంది?
ఒక రైతుగా, రైతు నువ్వు రైతు కాబట్టి చెప్పాలి, ఎన్నేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
ఏవో నేను పుట్టుకతోటి వ్యవసాయమే. కష్టపడ్డానికి దినం ఉంది ఈ రోజుల, కష్టపడిన వాళ్ళకి ఏం లేదు అంతే.
మనకు వరేస్తే బెటరా, మొక్కజొన్న వేస్తే బెటరా? ఏది మంచిగా దిగుబడి ఉంటుంది? పత్తి.
మొక్కజొన్నలు అంటే ఇక్కడ వండ ఈ సారీలు ఉండయి.
అచ్చా, పత్తి.
పత్తి కూడా వెళ్ళదు ఇక్కడ. మూడు రోజులకే తడి ఆరిపోతుంది, ఎండిపోతాయి చేనులు.
అచ్చా, వరే వరేస్తేనే సరిపోతుంది భూమి.
వరి వరి ఒక్కటే పండుతుంది.
నీకు సంవత్సరానికి ఎంత పెట్టుబడి అవుతుంది నాలుగు ఎకరాలకు
నాలుగు ఎకరాలకు ఎనభై వేలు అవుతాయి.
పెట్టుబడి? ఎనభై వేలు. కూలీలు, నాటేసు, దున్నుడు ట్రాక్టర్ నీదే కాబట్టి ఒకవేళ మీ విధంగా వస్తుంది.
ట్రాక్టర్ మనది కాదు, ఈడంగా వస్తుండు ఆయనది ఆయన.
ఇప్పుడు దున్నితే ఎట్లా ఎకరానికి?
దున్నితే గంటకు పన్నెండు వందలు.
ఇప్పుడు దున్నడానికి అయితే నాలుగు ఎకరాలు ఓ రెండు మూడు సార్లు దున్నాలే,
ఇక్కడ ఇరవై ఇరవై ఐదు గంటలు అవుతుంది.
నా ఇరవై ఐదు ఇరవై ఐదు గంటలు అవుతుంది. అంటే ఎనభై వేలు నాలుగు ఎకరానికి ఎనభై వేలు అంటున్నావా?
అట్లా
నాలుగు ఎకరాలకు ఎనభై వేల పెట్టుబడి?
నాలుగు ఎకరాలకు కలిసి అంతే అవుతుంది.
ఎనభై వేలు అంటే మంచిగా పని చేసుకుంటే అవుతుంది అట్లా.
అంతకు ఎక్కువ పని మే అక్కడ పని అంతా మేమే చేసుకుంటాం.
అన్ని కైకులలో పెడితే కొంచెం.
నాటు కూడా మేమే చేసుకుంటాం. అటు ఇటు బజీలు పోయి వాళ్ళు వస్తారు, మేము వాళ్ళ దగ్గర పోతాం, వాళ్ళు వస్తారు, అంతే.
సరే, అంత మంచిదే కదా.
అదే మంచిది.
అన్న పేరు?
మహేష్, పండుగ మహేష్, బొమ్మల రామారావు.
ఎవరు? ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు. క్రాప్ లోన్ తీసుకున్నారా?
తీసుకున్నాం సార్.
మాఫీ అయిందా?
కాలేదు సార్ ఇంకా.
అంటే ఎంత ఉంది మీది క్రాప్ లోను?
లక్ష యాభై వేలు
లక్ష యాభై వేలు. లక్ష యాభై వేలు ఎప్పుడు చేస్తా అని చెప్పారు?
సెకండ్ విడత.
సెకండ్ విడత. ఎట్లా నమ్ముతారా? ఓకేనా, చేస్తారా?
ఓకే, చేస్తా పక్కా. మాకు బిల్లాయలే నమ్మకం, కాంగ్రెస్
ఏమంటారు అంటే చాలా మంది గత ప్రభుత్వం చేసినట్టు చేయొద్దు అని చెప్పి అంటారు, వాస్తవేనా?
వాస్తవం.
ఎట్లా ఫీల్ అవుతారు? లక్ష లక్ష యాభై వేలు రుణమాఫీ కూడా అంటే మామూలు విషయం కదా, ఒకేసారి ఎట్లా ఫీల్ అవుతారు?
సంతోషం, చాలా మంచిది.
నాటేసిరా, వరేసిరా?
అని వేసినాం,
ఎన్ని ఎకరాలు వేసిరు మొత్తం? వేసిరా వరి?
రెండు ఎకరాలు వేసినాం.
పారుతుందా మంచిగా?
ఆ పారుతుంది, ఫుల్ ఉన్నాయి వాటర్.
దొడ్డు వడ్లా సన్న వడ్లా?
దొడ్డి
దొడ్డి. మరి సన్న వడ్లు అయితే ఐదు వందలు ఎక్కువనట మరి చెప్పి తెలుసా?
అది తెలుసు,
కానీ ఎక్కువ దిగుబడి రాదని దొడ్డు వడ్లు వేసిరు.
దొడ్డి వేస్తాం.
ఎట్లుంది వ్యవసాయం? ఎట్లుంది? ఒక యువ రైతు, నీ ఏజ్ ఎంత?
మంచిగా ఉంది ఇప్పుడు. Thirty five
thirty five. ఒక యువ రైతు నువ్వు. ఇప్పుడు చాలా మంది వ్యవసాయం చేయడానికి నామూషి పడుతున్నారు, ఎందుకంటే వ్యవసాయంలో ఏం లాభం లేదంటారు. ఒక యువ రైతుగా నువ్వు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నావు? రుణమాఫీ అయింది, ఇంకేం కావాలి మీకు వ్యవసాయానికి సంబంధించి?
మంచి, ఇప్పటివరకు అయితే మంచిగా ఉంది. ఈ ప్రభుత్వం అయితే మంచిగా చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పటివరకు.
రైతు భరోసా ఎవరికి ఇవ్వాలంటావు?
ఐదు పది ఎకరాల లోపు ఇవ్వాలి రైతు బంధు. గుట్టలకు గుట్టలకి పొలాలకి ఇవ్వాలి, ఇస్తారు.
సినీ యాక్టర్లకు ఇస్తారు, అంతకుముందు ఇచ్చిర్రు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు,
వెంచర రోడ్లోకి ఇస్తారు రైతు బంధు. ఇప్పుడు కట్ చేసి రైతులకే ఇవ్వాలి రైతు బంధు.
రైతులకి. వ్యవసాయం చేస్తే రైతులకే ఇవ్వాలి మళ్ళీ.
వ్యవసాయం చేసి రైతులకే ఇవ్వాలి.
ఓవరాల్గా చెప్పు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎట్లుంది?
బాగుంది, మంచిగా ఉంది, మాకైతే మంచిగా ఉంది. అలానే మాకు ఎమ్మెల్యే అందుబాటులో ఉంటాడు, ప్రతి ఒక్క దానికి వస్తాడు.
బీర్లాయలే ఏమైనా సమస్య ఉంటే చెప్పుకోవచ్చా?
బిల్లాలే ప్రతి ఒక్క దానికి వస్తాడు. చెప్పుకోవచ్చు, డైరెక్ట్గా కలవచ్చు కూడా ఇంటికి, అట్లేం లేదు.
కలవచ్చు.
ఫోన్లో కూడా మాట్లాడితే డైరెక్ట్గా కలవచ్చు.
కరెంటు బిల్లు కడుతురా లేదా?
కడతారు, జీరో బిల్ వచ్చింది,
జీరో బిల్లు. అంతా మంచిదే కదా.
అంతా మంచిది ఇప్పుడు అయితే.
చెప్పు పెద్దయినా, ఇట్లా రుణమాఫీ చేసి నిన్న కాంగ్రెస్ వాళ్ళు అయిందా రుణమాఫీ?
ఆ, కాంగ్రెస్ నేను డెబ్బై వేలు తీసుకున్నా.
ఎంత తీసుకున్నావు నువ్వు లోన్ చెప్పు ఫస్ట్. డెబ్బై వేలు. నిన్న లక్ష లోపు అయితే అయింది. మరి నీకు ఏం చెప్పలే, ఏం సమాచారం రాలేదా?
రాలే రాలే ఇంకా.
అడిగినావా ఏవో అని అడిగినావా?
అడగలే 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 అడగలే.
అవుతుంది, లక్ష లోపు అయితే అవుతుంది. నిన్న లక్ష లోపు చేసిర్రు, ఇంకా లక్షన్నర ఈ నెల లోపు, రెండు లక్షలు ఆగస్టు పదిహేను లోపు చేస్తా అంటారు.
అదే మంచిగానే ఉంది, మంచిగానే
ఎట్లుంది ప్రభుత్వం? రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తానైతే హామీ ఇచ్చిండు.
హామీ ఇచ్చిండు, అవు చేస్తుండు రేవంత్ రెడ్డి కంపల్సరీ.
ఇంకా రైతు భరోసా కూడా ఇస్తారట, ఇంకా మార్గదర్శకాలు రూపొందిస్తారు.
అవు అవు అవు.
ఏం చెప్తావు నువ్వు గవర్నమెంట్ ఇంకా రైతులకు ఏం కావాలని చెప్తావు?
ఏం కావాలి? మంచిగా రుణమాఫీ కావాలి. ఇవి ఇవి ఉన్నాయి కదా, రైతు భరోసా అవి అవన్నీ ఇస్తే మంచిగా.
రైతు భరోసా ఇవ్వాలి.
ఇంకా వాళ్ళే కదా రైతు భరోసా అన్నీ మంచిగానే ఆదుకుంటుంది. ఇప్పుడైతే కరెంట్ మంచిగానే వస్తుంది,
ఓకే, ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్? ఓకేనా? రైతు గవర్నమెంట్ అంటావా ఇది?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది. మారాలని మేము కూడా వేసినాము. అందుకే ప్రభుత్వము రెండుసార్లు అక్కడ వేసినాము, మూడోసారి ఇక్కడనే వేసినాము. కాంగ్రెస్ మారాలని అప్పుడు రెండు లక్షలు ఈయన రుణమాఫీ చేస్తాను చేయలే కేసీఆర్, అందు గురించి అందరు రైతులు ఇక్కడనే వేసేసి
ఎట్లుంది వ్యవసాయం మరి?
మంచిగానే ఉంది.
కొంచెం వర్షాలు లేనట్టున్నాయి.
ఈ వర్షాలు లేవు ఇక్కడ అసలు, ఆ పాత నీళ్ళు అవి, పాత నీళ్ళతోనే చేస్తున్నాం.
ఫైనల్గా ఏం చెప్తావు గవర్నమెంట్ ఇట్లా రైతుకు రుణమాఫీ చేయడం మంచిదే కదా, ఇంకా ఎట్ చేయాలి రైతులకి, ఇంకా ఏం చేయాలి?
చాలా మంచిది. ఇంకేం చేయాలంటే ఇక చాలా మా రుణమాఫీకి ఇది ఇంకే కరెంటు సరిపోతుంది, ఎక్కువ ఏం లేదు. బస్సులు అవి ఫ్రీ మంచిగానే చేసిండు కదా, ఇంకా ఎక్కువ కూడా కోరుకుంటే బాగుండదు కదా, అది కూడా గవర్నమెంట్ నడవాలి. అందు గురించి చాలా మంచిగా చేస్తుంది.